A P assembly ఎన్నికల్లో వైసీపీ పదకొండు స్థానాలకే పరిమితమైంది. అటు పార్లమెంట్లోనూ నాలుగు సీట్లే గెలుచుకుంది. Why not one seventy five అని గప్పాలు పలికి తీరా డజన్ సీట్లు కూడా గెలవలేకపోవడంతో మాజీ సీఎం jagan కు రాబోయే ఐదేళ్లు ఎలా గడపాలో అర్థం కావట్లేదు. మొన్నటిదాకా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అండ ఉండేది. ఇప్పుడు టీడీపీ జనసేనతో బీజేపీ కలిసిపోవడంతో ఆ ఛాన్స్ కూడా మిస్ అయింది. అందుకే ఒకప్పుడు చంద్రబాబు మెథడ్నే ఇప్పుడు jagan కూడా ఫాలో అవుతున్నారు. తమ రాజ్యసభ ఎంపీలను బీజేపీలోకి పంపాలని డిసైడ్ అయ్యారు. ఏడుగురు వైసీపీ రాజ్యసభ ఎంపీలు ఢిల్లీ బీజేపీ నేతలతో టచ్ లోకి వెళ్లారు. వైసీపీ రాజ్యసభ ఎంపీ vijaya sai reddy ఆధ్వర్యంలో వీళ్లు బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయి. లోక్సభలో బీజేపీకి టీడీపీ జేడీయూతో కలవడం వల్ల మెజారిటీ ఉంది. దాంతో అక్కడ బిల్లుల ఆమోదానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ రాజ్యసభలో ఆ పరిస్థితి లేదు. ప్రస్తుతం రాజ్యసభలో బీజేపీ బలం ఎనభై రెండు మంది మాత్రమే. వైసీపీకి ఉన్న ఎంపీల సంఖ్య పదకొండు. అందుకే వైసీపీ ఎంపీలను చేర్చుకోవడానికి బీజేపీ కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. గతంలో ఇలాగే బీజేపీలో చేరారు టీడీపీ రాజ్యసభ సభ్యులు. అప్పట్లో సీఎం రమేష్, సుజనా చౌదరి, గరికపాటి రామ్మోహన్ రావు బీజేపీలో చేరి ఆ పార్టీ సభ్యులుగా కొనసాగారు. ఇప్పుడు కూడా ఏడుగురు వైసీపీ రాజ్యసభ ఎంపీలు బీజేపీలో చేరాలని డిసైడ్ అయ్యారు. పైగా వీళ్లలో విజయసాయిరెడ్డి లాంటి వాళ్లపై ఈడీ, సీబీఐ కేసులు కూడా ఉన్నాయి. బీజేపీలో చేరితే ఆ కేసుల నుంచి రిలీఫ్ దొరుకుతుందని కూడా ఆలోచిస్తున్నారు. అటు jagan కూడా సేవ్ అవ్వొచ్చన్నది ఆలోచన. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో ఏపీకి చెందిన కొందరు లీడర్లు బీజేపీ లీడర్ల టచ్ లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి vidadhala rajini బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఆమెలాగే మరికొందరు కూడా కమలం నేతలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది.